యువర్ముఖ్ హాస్పిటల్కి వచ్చాం మేము ఈరోజు. ఈ రోజు వచ్చి ఒక హ్యాపీ మూమెంట్ ఏంటి తెలుసా? మా నాన్న బెస్ట్ ఫ్రెండ్ వాళ్ళ కొడుకు సురేష్ అనమాట. తను కూడా కువైట్లోనే ఉంటాడు. నా స్కూల్ ఫ్రెండ్ కూడా. మేము ఫస్ట్ క్లాస్ నుంచి కలిసి చదువుకున్నాం ఫిఫ్త్ వరకు. వాడు కనిపించి నన్ను సరస్సు అని పిలిచాడు అనమాట. అంటే నా చిన్నప్పటి నుంచి నాతో ఉన్న వాళ్ళందరూ నన్ను సరస్సు అంటారు. ఎంత హ్యాపీ అనిపించింది అంటే, ఎందుకంటే వాడిని నేను చూసి ఒక 2 ఇయర్స్ ఎంతో అవుతుంది. ఇండియాలో కూర్చున్నప్పుడు చూశాను. మళ్ళీ మేము తను వెళ్ళిపోవడం, నేను వెళ్ళిపోవడం. మా మేడం కూడా చూపించా, మేడం మా బ్రదర్ అని చెప్తే వెళ్ళు మాట్లాడు అనింది. మాట్లాడాలి అనుకున్నాను, వెళ్ళాలి అనుకున్నాను, కానీ మళ్ళీ వెళ్తే ఇది ఏమనుకుంటుంది, వదిలేసి వెళ్ళిపోయిందేమో అనుకుంటుంది అని వెళ్ళలే. చెప్పింది 3 టైమ్స్, కానీ చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే నేను కువైట్ వచ్చిన తర్వాత నాకు తెలిసిన ఫస్ట్ కనిపించాడు వాడు. ఇప్పుడుకొచ్చి ఎవరు కనిపించలేదు. నేను చాలా బయటకు వస్తే నాకు తెలిసిన వాళ్ళు ఎవరైనా కనిపిస్తారేమో అని తెగ వెతుకుతా. ఈరోజు వెతకకుండా వాడే పిలిచాడు నన్ను సరస్సు అని చెప్పి. చాలా హ్యాపీ ఉందబ్బా. కానీ అంత దగ్గరగా చూసి కూడా వెళ్ళలేదని కొంచెం గిల్టీ ఫీలింగ్. వెళ్తే ఇది ఏమనుకుంటుందా అని వెళ్ళలేదు, అంతే, ఏం చేయలేను. కానీ అబ్బా సురేష్, నువ్వు నాకు తెలిసిన ఇన్స్టా చెప్తావు కదా, కొంచెం హ్యాపీ అనిపించిందిరా నిన్ను చూసాక.